Hi అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఎండి కొబ్బరి అండి. మామూలుగా మనం పచ్చి కొబ్బరి కొనుక్కొచ్చుకొని బాగా ఎండబెట్టుకొని దాన్ని మిల్లులో పెట్టించుకొని ఆడించుకుంటే ఆ ఆయిల్ చాలా మంచిదండి. ఫ్రెష్గా ఎలాంటి కల్తీ లేకుండా మనం ఉపయోగించుకోవచ్చు. నేను అదే విధంగా ఒక పంతొమ్మిది కేజీ కొబ్బరి అయితే చేశానండి. అది ఎలా చేశానో ఏంటో మీరు కూడా చూడండి. పచ్చి కొబ్బరి వల్ల పచ్చి కొబ్బరిని కూడా మనం తెచ్చుకొని ఇంట్లోనే మనం కొబ్బరి నూనె తయారు చేసుకోవచ్చు అండి. నేను ఒక ఏడు లీటర్ల దాకా చేశానండి. అది కూడా మీ ఆ వీడియో కూడా మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో ఉండి తప్పకుండా చెక్ చేయండి. ఇంకా నా ఈ నేను ఈ కొబ్బరిని ఎలా చేశానో ఏంటో ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. కొబ్బరి నూనె వల్ల ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయని చెప్పని మీరే ఆశ్చర్యపోతారండి. ఆరోగ్యపరంగా ఎన్నో రకాల జబ్బులు కూడా నయం చేసుకోవచ్చండి కొబ్బరి నూనెతో.
కొబ్బరి నూనె వల్ల ఎన్ని రకాల లాభాలు ఉన్నాయో అన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి.
మా వారు అప్పుడప్పుడు కొన్ని కొబ్బరి చెప్పులు తెస్తారండి. నేను ఏరే టెంపుల్లో డబ్బులకి కొనుక్కుంటామండి. ఒక చెప్పు వచ్చి ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ అట్లా అమ్ముతారనమాట. అవి అట్లా కొనుక్కొని కొన్ని చెప్పులు అయితే మేము కలెక్ట్ చేసుకున్నామండి. ప్రతిరోజు కూడా తెచ్చే చెప్పులు ఈ విధంగా తాంబాళంలో పెట్టి మిద్ది మీద పెట్టుకొని మంచిగా ఎండబెట్టుకుంటామండి. ఎండబెడితే ఒక వన్ టూ డేస్ కల్లా మనకి చెప్ప నుంచి కొబ్బరి నుంచి చిప్ప సపరేట్ అవుతూ వస్తాయన్నమాట. చాలా తేలిగ్గా ఉంటుంది. లేక అంతకుముందు అయితే మేము పగలగొట్టి సన్న సన్నగా ముక్కలు తరిగేదండి. చాలా కష్టం అనిపించింది. ఇప్పుడైతే చాలా ఈజీగా ఉందండి. ఇవన్నీ కూడా ఎండబెట్టితే నాకు పంతొమ్మిది కేజీ అయితే వచ్చాయండి. ఈ చెప్పులు చూడండి, ఇవన్నీ కూడా శుభ్రంగా వాష్ చేస్తున్నాను వాటర్లోను. అట్లా చేసామనుకోండి మనం మిద్ది మీద ఎండబెట్టినప్పుడు ఇంకా దుమ్ము ధూళి వెంట్రుకలు గలీజుగా అయితే ఉన్నాయండి. మనం సొంతంగా మనం ఇంట్లో వాడుకునేదానికి కదా, చాలా ఫ్రెష్గా ఉండాలనేసి నేను ఈ విధంగా అయితే బకెట్లోని వాటర్ నీళ్ళు పోసుకొని శుభ్రంగా అవన్నీ కూడా రుద్ది రుద్ది అయితే కడుగుతున్నానండి. చాలా తెల్లగా అయితే వచ్చాయి కొబ్బరి చెప్పులు. ఇవన్నీ కూడా బాగా కడిగాను. ఒక నాలుగైదు బకెట్లు అయితే వచ్చాయండి. కడిగిన తర్వాత మనం మిద్ది మీద అయితే ఎండబెట్టేసానండి. కొబ్బరి నూనె వల్ల ఎన్నో రకాల లాభాలు అయితే ఉన్నాయండి. మేము ఒకప్పుడైతే ఇదే విధంగా కొబ్బరి ఆడించుకున్నాము. ఇరవై ముప్పై కేజీలు అయితే ఆయిల్ వచ్చేదండి. మాకు తెలియక మేము అమ్మేసుకునే వాళ్ళమండి కొబ్బరి నూనె. ఇప్పుడైతే మాకు వీటి వాల్యూ తెలిసిన తర్వాత అమ్మకూడదు, మనకు మన వంటల్లో వాడుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాము. చూడండి మురికి ఎంత మురికి వచ్చిందోను, దుమ్ము ధూళి ఎంతను. అందుకని అయితే నేను శుభ్రంగా అయితే వాష్ చేసుకున్నాను. మిద్దంతా కూడా శుభ్రంగా కడిగి పెట్టి వచ్చానండి. అన్నీ కూడా మిద్ది మీద ఎండపోసేసాను. ఈ కొబ్బరి నూనెలు అండి ఎన్నో రకాల మెడికల్ ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. మనకి తెలియక మనం వాటిని పట్టించుకోము. అరికాళ్ళు మంటలు పుట్టిన, పాదాలు నొప్పులు పుడుతున్నా, నిద్ర సరిగ్గా పట్టకపోయినా దానికండి ఒక మంచి రెమెడీ అండి. కొంత కొబ్బరి నూనె తీసుకోనండి, లైట్గా వేడి చేసుకోవచ్చు, లేక చేయకపోయినా పర్లేదండి. పాదాలకి అరికాలకి బాగా పది నిమిషాల పాటు బాగా మర్దన చేయండి. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి మంటల్లో నొప్పి తగ్గిపోయి నిద్ర బాగా పడుతుందండి. ఎలాంటి కల్తీ లేని ఇలాంటి కొబ్బరి నూనె బాగా పనిచేస్తుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాంటి మంచి కొబ్బరి నూనె అయితే ఒక బాటిల్ తెచ్చి ఇంట్లో పెట్టుకొని ఇలాంటి చిన్న చిన్న రెమెడీలు అయితే చేసుకోండి.
చూడండి, అన్నీ కూడా మిద్ది మీద ఫస్ట్ కొబ్బరి చిప్పలన్నీ బాలేసానండి. తిరగేస్తే దాంట్లో నీళ్లు నిలబ నిలబడుతున్నాయి.
అందుకని అన్నీ బాగులేసాను. తర్వాత ఒక గంట తర్వాత మళ్ళీ అన్నీ తిరిగేసానండి. ఒక రెండు మూడు గంటకల్లా మంచిగా ఎండిపోయాయండి.
చూడండి, ఇవి మనం ఆడించుకోవాలనుకుంటే మనం ఫస్ట్ మన షాప్కి వెళ్ళేసి మనం కనుక్కోరావాలండి. ఏ అంటే ఆడించిన తర్వాత మనకి ఆడియరండి. ఏదో కొబ్బరి నూనె ఆడితేనే మనం ఆడిస్తారు, లేదా వేరుశనగ నూనె ఆడితేనే ఆడిస్తారు. ముందు మనం అపాయింట్మెంట్ అయితే తీసుకొచ్చామండి వాళ్ళ దగ్గర నుంచి. ఎల్లుండి రమ్మని చెప్పన్నారు. ఇవన్నీ కొంచెం బస్తాకైతే పోసే పోసేస్తున్నానండి. ఇంకా నా ఎల్లుండి మటుకు వెళ్ళేసి ఇవి ఆడిసుకొని వస్తాము. ఎలా ఆడిచ్చాము ఏంటి అంతా కూడా మీకు నేను చూపిస్తానండి. దాన్ని ఇప్పుడైతే మేము వచ్చేసామండి మిల్లు దగ్గరికి వచ్చేసాము. రాగానే కొలిచి తూసారండి. తూస్తే పంతొమ్మిది కేజీ వచ్చింది.
అవి మూడు సార్లుగా మిల్లులో వేసేసి శుభ్రంగా అయితే ఆడిచ్చారండి. దాంట్లో ఒక తెల్లటి రాయి అయితే వేశారండి. అది ఏ బాకండి అంటే అమ్మ అది వేయకపోతే మనకి ఆయిల్ అయితే మంచిగా రాదని చెప్పారు. అది వేసినందువల్ల ఎలాంటి ఇబ్బంది అయితే లేదని చెప్పి అన్నారండి. వాళ్ళు మాకు బాగా తెలిసిన వాళ్ళ వాళ్ళకి మేము సరే అని చెప్పి అనేసి అనుకున్నాము. ఇది చూడండి, ఆయిల్ అయితే ఎంత మంచిగా వస్తుందో ఒకసారి బాగా గమనించండి.
కొబ్బరి ముక్కలండి మనం కానీ వాళ్ళకి అమ్మితే యాభై రూపాయలు లెక్కన తీసుకుంటారండి. ఒక పక్క ఆయిల్ వస్తుంది, ఒక పక్క చిప్పలు కూడా ఇంకా మెదగలేదండి. ఆయన మటుకు వర్కరు, కింద పక్కన కూర్చోడు ఆయన మటుకు ఓనర్ అండి. మాకు బాగా తెలిసిన అతను అయ్యేసరికి నేను వీడియో తీసుకున్నా కూడా ఏమనలేదు. నన్ను పక్కన కూర్చోమ్మని చెప్పనేసి ఆ పక్కనే కుర్చీ అయితే వేసారండి. ఇక్కడ కూర్చొని వీడియో తీసుకుంటూ ఉన్నాను. చూడండి ఆయిల్ ఎలా వస్తుందనో.
చూడండి, ఆయిల్ వచ్చే దగ్గర కింద వాళ్ళ డబ్బా పెట్టారండి. దాని మీద ఒక నెట్ పెట్టారు. దాంట్లో పిప్పి పడకుండా వడ వడపోసుకుంటూ దాంట్లో పోతుంది. అందులో స్పాంజ్ ఒకటి పెట్టారండి క్లీన్ చేసుకునే దానికి.
ఇది చూస్తూ ఉంటే నా చిన్నప్పుడు జ్ఞాపకం ఒకటి గుర్తుకొచ్చిందండి. ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వయసు అప్పుడండి, అమ్మ వాళ్ళు వరి పండిన తర్వాత వేరుశనగ వేసేదండి. వేరుశనగ పంట ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూర్చొని ఒలుసు ఆ కాయలు ఒలుసుకొని పప్పులు చేసుకొని తర్వాత నేను మా నానమ్మ ఇద్దరు కోవూరుకు వచ్చి ఆడించుకుని వెళ్ళి ఆడించుకుని వెళ్ళేవాళ్ళమండి. మా నానమ్మకి నేనంటే చాలా ఇష్టం అండి. ఆమె ఎక్కడికి వెళ్తున్నా కూడా నన్ను చిన్నప్పటి నుంచి ఎంట పెట్టుకుని తీసుకెళ్ళేది. ఆ రోజుల్లో మనం ఫ్రెష్గా ఆడించుకొని నూనెలు వాడుకునే వాళ్ళమండి. అందుకని గుండె జబ్బులు అనే మాట కూడా మనకు తెలిసేది కాదు. ఇప్పుడు వచ్చే ప్యాకెట్లు అండి ఎన్నో రకాల ఆయిల్స్, మడ్డి ఆయిల్ అవన్నీ కూడా ప్యూరిఫై చేసి ఆ ఆయిల్లో కలిపి ఎక్కువ హీట్ చేయటం వల్ల అలాంటి ఆయిల్ మనం వాడుకోవటం వల్ల గుండె జబ్బులు ఎక్కువ అవుతున్నాయండి.
మేము వచ్చిన కొత్తలండి మాకు కొబ్బరి ఎక్కువ వచ్చే వచ్చేది. దాన్ని నేను ఇరవై కేజీలు ఇరవై కేజీల దాకా నూనె అయితే ఆడిచ్చానండి. అప్పుడు మాకు తెలియక మేము అందరికీ అమ్మేసుకున్నాము. కానీ ఇప్పుడు వీటి వాల్యూ తెలిసిన తర్వాత మేము అమ్మకూడదు, కూరల్లో వాడుకోవాలి అనేసి మేము ఉంచుకుంటున్నామండి. ఇప్పుడైతే అంతా ఆడి చేయటం అయిపోయింది. అంతా క్లీనింగ్ చేసేస్తున్నారండి. అదంతా కూడా అందులో పెడితే అదంతా వడ వడపోసుకొని కింద ఒట్టి మంచి ఫ్రెష్ ఆయిల్ దిగుతుంది. ఆ పిప్పంతా కూడా ఆ నెట్లో ఉండిపోతుందండి. ఈ విధంగా అంతా క్లీన్ చేసేస్తున్నారు.
ఈ కొబ్బరి నుంచి వచ్చిన పిప్పండి ఇది పశువులకు మంచిదని పశువులు ఉన్నవాళ్ళు, బర్రెలు అవి ఉన్నవాళ్ళు కొనుక్కోబోతారండి. పాలు మంచిగా ఇస్తాయంట. ఎన్నో రకాల కల్తీ నూనెలు వాడే బదులండి మనం ఈ విధంగా మిల్లుల దగ్గరకు వచ్చి ఫ్రెష్గా ఆడిచ్చిన నూనెలు తీసుకోపోవటం చాలా మేలండి. కొంతకు కొంతవరకే కెమికల్స్
కల్తీలు అవి వాడకం తగ్గించుకోవచ్చండి మనము. ఇప్పుడైతే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ వీళ్ళు అమ్మే ఆయిల్ కానీ, కొబ్బరి కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, వేరుశనగ నూనె కానీ చాలా బాగుందండి. ఇప్పుడైతే మనం మనకి ఆడిచ్చేదంతా ఆడిపోయింది. తర్వాత పిప్పి అంతా అయితే తీస్తున్నారండి. చూడండి ఎలా ఉందో. పిప్పి కొంచెం పట్టుకొని చూస్తే ఏ మాత్రం డ్రాప్ కూడా ఆయిల్ లేదండి. ఆడించడం పూర్తయిందండి. కొబ్బరి నూనె అంతా కూడా ఒక టిఫిన్కి అయితే పోస్తున్నాడు. టిఫిన్ నిండిపోయి ఇంకా మిగిలిందండి. అంతా ఒకే దానికి వద్దండి, పోతుంది అని చెప్పంటే తర్వాత రెండిట్లోకైతే పోసిచ్చాడండి. పదకొండు కేజీ దాకా నాకైతే కొబ్బరి నూనె వచ్చిందండి. ఇది వేరుశనగ నూనె అండి. నాకు ఒక కేజీ నూనె ఇవ్వమంటే ఇస్తున్నాడండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందోను. ఇప్పుడు మేమైతే ఇంటికి వచ్చేసామండి. బైక్లో పెట్టుకోరావటం కదా, ఏదైనా నూనె పోయిందేమో అని చెప్పి చూస్తున్నానండి. కానీ ఏ మాత్రం పోలేదు, తొనకలేదు, బాగానే శుభ్రంగా అయితే ఉందండి. అదే ఈ కొబ్బరి గంజని వాళ్ళకి అమ్మితేనండి కేజీ యాభై రూపాయలు లెక్కన రెండు వేలు అయితే వచ్చిందండి. అదే ఆడిచ్చినందువల్ల మూడు వేల రూపాయల దాకా వాల్యూ ఉందండి ఈ కొబ్బరి నూనె కానీ అమ్ముకుంటే. ఎంత బెనిఫిట్ చూడండి మనకి. అందుకనైతే నేను ఈ పని చేశాను. చూడండి, ఇది వేరుశనగ నూనె అండి, ఎంత ఫ్రెష్గా ఉందోను. మనం కొనుక్కుంటే ఈ విధంగా ఉంటుందండి కలర్. ఒక్కసారి గమనించండి. మనం కొనుక్కునే బయట వేరుశనగ నూనె అండి, ఒక కాలు భాగం వేరుశనగ నూనె ఉంటే మూడొంతులు బయట వేస్ట్ నూనె అంతా దాంట్లో కలుపుతున్నారండి. తెలియక తెలిసో తెలియక మనం ఎంత తప్పు చేస్తున్నామండి. ఏదన్నా బాగలేకపోతే వేలల్లో లక్షల్లో ఖర్చు అవుతుందండి. అదే మనము రెండు వందల ఎనభై రూపాయలు పెట్టి వేరుశనగ నూనె ఇలా మిల్లు దగ్గర తెచ్చుకున్నాం అనుకోండి, రెండు స్పూన్లు ఆ నూనె వేసే బదులు ఒక్క స్పూన్ వేసుకున్నా చాలండి. మనం ఆడించుకున్న కొబ్బరి నూనె అండి, డైలీ ఉపయోగించుకునే దానికి కూరలేకనేసి నేను ఒక బాటిల్కి అయితే పోసుకుంటున్నానండి. ఒక్కసారి చూడండి, ఈ గ్లాసులో ఉన్న ఆయిల్ ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత మంచి సువాసనగా ఉందో అసలు చెప్తే అర్థం కాదండి. మీరు ఒక్కసారి మిల్లు దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని వాడుకొని చూడండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎన్నో రకాల జబ్బులతో బాధపడుతూ ఉన్న ఈ రోజుల్లో ఈ విధంగా మనం తెచ్చుకొని ఆయిల్ని ఫ్రెష్గా వాడుకుంటే ఎన్నో రకాల జబ్బుల్ని నయం చేసుకోవచ్చండి.
కొబ్బరి నూనె అన్ని నూనెల్లో లాగా ఇది కూడా వంటకాల్లో ఎక్కువగా ఉపయోగిస్తారండి. ముఖ్యంగా భారతదేశంలోని కేరళ రాష్ట్రంలో ఈ కొబ్బరి నూనె వాడకం ఎక్కువగా ఉంది.
అన్ని రాష్ట్రాల్లో కల్లా గుండె జబ్బుల వల్ల చనిపోయే వారి సంఖ్య కేరళకు పోల్చుకుంటే చాలా తక్కువని తేలిందండి. ఎందువల్లంటే కొబ్బరి నూనె వాడకం ఎక్కువ కాబట్టి. చర్మం కాంతివంతంగా మెరవాలంటే కొబ్బరి నూనె బాగా ఉపయోగపడుతుందండి. కొబ్బరి నూనెలో ప్రత్యేక ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. వీటి వల్ల శరీరంలోని కొవ్వు సులభంగా కరుగుతుంది. ముఖ్యంగా పొట్టలో పేరుకున్న కొవ్వును తగ్గించడంలో ఇది సహాయకారిగా ఉంటుందండి. కాబట్టి స్థూలకాయం తగ్గించుకోవాలనుకునే వారు కొబ్బరి నూనెను క్రమం తప్పకుండా వాడుకోవటం చాలా మంచిది.
కొబ్బరి నూనెకి ఉన్న benefits ఏమిటంటే దీంతో మసాజ్ చేయటం కానీ, స్కిన్కి అప్లై చేయటం కానీ ఇట్లాంటివి చేస్తే డెఫినెట్గా బెనిఫిట్ ఉంటుందండి. అట్లాగే కొబ్బరి నూనెలో ఉన్న యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ మూలాన స్కిన్ ర్యాషెస్ కానీ, ఫంగల్స్ ఇన్ఫెక్షన్ కానీ ఇట్లాంటివి ఉన్న తగ్గడానికి కొబ్బరి నూనె బాగా ఉపయోగపడుతుందండి.
ముఖ్యంగా అండి ఎండాకాలం వచ్చిందంటే మనకి చంకల్లో, గజ్జల్లో, చెస్ట్ కింద, మెడ దగ్గర, అలాంటి దగ్గర ఎక్కువగా దురద పుడతా, మంట పుడతా, ఎర్రగా కమిలినట్టు పోతుందండి. అలాంటి వాటికి ఇది ఒక మంచి రెమెడీ అండి. అక్కడ ఒక మంచి పొడిగుడ్డ తీసుకొని శుభ్రంగా తుడిచేసి అక్కడ కొంచెం కొబ్బరి నూనె అప్లై చేయండి. ఒక నాలుగైదు సార్లు చేసి శుభ్రంగా తగ్గిపోతుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందోనో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మంచి సువాసనతో చాలా బాగుంది ఈ ఆయిల్ అండి. రోజుకి ఒక్క స్పూన్ మనం తాగినా కూడా మన ఆరోగ్యం చాలా మంచిదండి. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు డాక్టర్ సలహా తీసుకొని మరీ తాగండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం వాడుకునే ప్రతి ఆయిల్ కూడా అండి ఎక్కువ హీట్ అవుతుందంటండి. ఆ హీట్ అయినందువల్ల దానిలో ఉన్న ప్రాపర్టీస్ మొత్తం కూడా చాలా వరకు పోయి మనకి ఆరోగ్యానికి హాని చేస్తుంది అంటున్నారు. ఇప్పుడైతే ఇది ఏం మాత్రం హీట్ కాలేదు కాబట్టి ఇందులో ఉన్న ప్రాపర్టీస్ మొత్తం ఇందులోనే ఉంటాయండి. మనకి ఈ ఆయిల్ చాలా మంచిది. కొబ్బరి నూనెలో లూరిక్ యాసిడ్ శాతం కూడా ఎక్కువ అండి. ఇది గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. లూరిక్ యాసిడ్ కారణంగా అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంటాయండి. ముఖ్యంగా శరీరంలో ఏర్పడే బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఫలితంగా శరీరంలోని కొవ్వు పేరుకుపోకుండా గుండె పనితీరు మెరుగుపడుతుందండి. గుండెకు కావలసిన మంచి ఫ్యాట్స్ ఈ కొబ్బరి నూనెలో ఉన్నాయండి. ఈ కొబ్బరి నూనె వాడుకున్నందువల్ల గుండె పనితీరు మంచిగా మెరుగుపడుతుందని డాక్టర్లు చెప్తున్నారు. తల వెంట్రుకలకు ఉపయోగపడే ప్రోటీను శరీరంలో తగ్గిపోకుండా కొబ్బరి నూనె సంరక్షిస్తుందండి. ఈ కారణంగా తల వెంట్రుకలు చిట్లిపోకుండా ఆరోగ్యంగా ఉంటాయి. విన్నారు కదండి కొబ్బరి నూనె వల్ల మనకు ఎన్ని రకాల benefits ఉన్నాయోనో.
ఇది మటుకు మా పెదమ్మ కూతురికండి, ఆ అక్కకి ఇద్దామనేసి నేను పక్కన పెడుతున్నాను. ఇది మా చిట్టి మనవడు అండి. ఒక మనవడు పుట్టాడు నాకు. మా అక్క వాళ్ళకి, మా అక్క పాప వాళ్ళకి ఒక చిన్న బాబు పుట్టాడు. ఆ బాబుకి ఇద్దామనేసి ఇది పక్కన పెట్టానండి. ఇంకోటి ఇంకొక డబ్బాలు కూడా పోసేసి మా అన్నాళ్ళ పాపకండి ఫేస్కి పూసుకున్న దానికి చాలా మంచిదండి కొబ్బరి నూనె. ఫేస్కి, కాళ్ళు పగిలిన దానికి వాటికి ఉపయోగించుకుంటాను చేసి నేను ఇంకొక డబ్బాలు కూడా పోసి పెడతాను. తర్వాత వాళ్ళకి ఇద్దామనేసి ఇది ఇక్కడ పెట్టాను. ఈసారి అయితే మేము దీనికి ఎవరికి అమ్మమండి, మేము ఇంట్లో ఉపయోగించుకున్న దానికైతే ఉంచుకుంటున్నాము.
పోయినసారి నేను ఉప్పు మిరపకాయల వీడియో పెట్టానండి. దానికి మంచి రెస్పాండ్ అయితే వచ్చిందండి. చాలా thank you thank you so much అండి మీ అందరికీ కూడాను.
కొబ్బరి నూనె అండి ఫోర్ ఇయర్స్ అవుతుందండి నేను తయారు చేసి. ఏడు కేజీ కొబ్బరి నూనె చేశాను చెప్పాను కదండి. ఆ కొబ్బరి నూనె పచ్చి కొబ్బరితో నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఆ కొబ్బరి నూనె అండి ఇది. ఏ మాత్రం అసలు తేడా అయితే లేదండి. స్మెల్ కూడా చాలా బాగుంది. అస్సలు కాస్ట్యూమ్ కూడా చెడిపోలేదండి, అంత బాగుందండి. నేను బాదం ఆయిల్ తలకి పెట్టుకుంటాను కాబట్టి నాకు అసలు ఖర్చుగా లేదండి. ఎప్పుడన్నా నేను మా ఇంట్లో వాళ్ళకండి, మా ఇంట్లో మా తమ్మకి, మా వారికి వాళ్ళు పెట్టుకునే దానికి, మా పిల్లలకి వాళ్ళు పెట్టుకునే దానికి వరకు వాడుకుంటాము. లేకపోతే పెద్దగా వాడమండి. అందుకని ఇప్పుడు నేల నుంచి ఇంత నూనె అట్లాగే ఉంది. ఏడు కేజీకి నాలుగు కేజీ అయిపోయి ఇంక రెండు కేజీ అయితే ఉందండి. కొంత దీపారాజనలో కూడా అండి కొబ్బరి నూనె నువ్వుల నూనెలో కలుపుకొని పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పారండి. ఆ విధంగా కూడా కొంత ఆయిల్ అయితే నేను ఉపయోగించుకున్నాను. ఇదైతే ఆరు నాలుగు సంవత్సరాల క్రితం ఆయిల్ అండి ఇది.
ఏ మాత్రం రంగు కానీ రుచి కానీ స్మెల్ కానీ మారనే మారలేదండి.
మిల్లు దగ్గర అండి కొబ్బరి నూనె ఆడించేటప్పుడు మిల్లు దగ్గర వేరుశనగ నూనె అండి ఫ్రెష్గా మన కళ్ళ ముందల ఆ వేరుశనగ పప్పులో మిషన్లో పోసి ఆడిస్తున్నారండి.
ఊరగాయ లేకుండా అనేసి నేను ఒక లీటర్ అయితే తీసుకున్నాను. ఇది రెండు వందల ఎనభై రూపాయలండి. కొంచెం ఒక వంద గ్రాములు తగ్గిందంటండి. ఈ బాటిల్ కేజీ పట్టలేదంట, అందుకని అయితే నాకు ఒక ఇరవై రూపాయలు ఏమో తగ్గించాడు. రెండు వందల ఎనభై రూపాయలు అంటండి ఇది. అలాగే కొబ్బరి నూనె కూడా అండి, వాళ్ళ దగ్గర మనం కానీ కొనుక్కుంటే రెండు వందల ఎనభై రూపాయలు చెప్పారు కేజీ.
ఆయిల్ పుల్లింగ్ చేస్తూ ఉంటారంటండి. అంటే ఏంటంటే కొబ్బరి నూనె అండి ఒక మూడు స్పూన్ల దాకా నోట్లో పోసుకొని అరగంట సేపు దాకా పుక్కులిస్తూ నోటిని ఉంచుకోవాలండి. అప్పుడప్పుడు పుక్కులిస్తూ నోటిని ఉంచుకుంటూ ఉంటే పంటి నొప్పులు, చిగుళ్ళ నొప్పుల సమస్యలు, ఇతర నోటి ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడుకోవడానికి ఆయిల్ పుల్లింగ్ బాగా పనిచేస్తుందండి. దంతాలు కూడా బాగా షైనింగ్ వస్తూ ఉంటాయంటండి. దీనిలో కొబ్బరి నూనె వాడుకుంటే ఇన్ఫెక్షన్ రాకుండా రక్షిస్తుంది. ఫలితంగా దంతక్షయం వచ్చే అవకాశం అయితే లేదండి. వృక్షం నుంచి వచ్చే ఆయిల్లో కొలెస్ట్రాల్ జీరో ఉంటుందండి. జంతు సంబంధిత ఆహారాల్లో మాత్రమే కొలెస్ట్రాల్ ఉంటుంది. స్నానానికి అరగంట ముందండి కొబ్బరి నూనెని ఫేస్కి, హ్యాండ్స్కి బాగా అప్లై చేయండి. తర్వాత స్నానం చేయండి.
ఈ విధంగా కంటిన్యూగా ట్వంటీ డేస్ చేసి చూడండి, మీ ఫేస్ మీద మచ్చలన్నీ పోతాయండి. ఫేస్ కూడా చాలా గ్లోగా వస్తుందండి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈసారి మంచి మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.